శ్రీరామ్. మన ఇవాల్టి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం ఇంతవరకు కూడా ఇవి చెప్పే విషయాలన్నీ కూడా ఎవరిని ఉద్దేశించి కాదు. ముఖ్యంగా ఒక జ్ఞానం తెలిసిన అంటే ఎనిమిదేళ్ళ పదివేళ్ళ అబ్బాయిల దగ్గర నుంచి ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వరకు కూడా ప్రతి వాళ్ళకు ఉపయోగపడేలా. ఎందుకంటే తర్వాత ఏజ్ వాళ్ళు వాళ్ళు తెలుసుకోగలరు. ఒకవేళ నిజంగా అందరూ చేస్తున్నారంటే తెలుసుకుంటారు అంతే. మనిషి తెలుసుకోవడం వేరు, తెలిసిన దాన్ని ఆచరించడం వేరు. అది వాళ్ళ చాయిస్లో వంద thirty forty fifty sixty seventy seventy ఇయర్స్లో కూడా కూర్చొని కాలు ఒప్పుకుంటే సినిమాలు చూసేవాళ్ళు, కాలు ఒప్పుకుంటే సినిమా డ్యాన్సులు చూసేవాళ్ళు ఉన్నారు. అది ఏమన్నా అంటే వాళ్ళు ఏమంటారు, ఇలాగ మన యూత్లో ఓపిక తెచ్చుకోవాలి తప్ప అలాగా అలా డల్ అయిపోయి కూర్చోకూడదు అంటారు. డల్ అయిపోయి కూర్చోవడం ఎప్పుడు వస్తుంది? మనిషికి నిరాశ కలిగినప్పుడు. నిరాశ ఎప్పుడు వస్తుంది? తను అనుకున్న తీరు తీరనప్పుడు. నీవు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నప్పుడు ఎందుకు తీరకుండా ఉంటాయి? తీరినా తీరకపోయినా ఆనందం కలిగిస్తాడు భగవంతుడు. ఎందుకంటే ఎలాగంటే ఇప్పుడు నువ్వు ఒకరు కోరుకున్నావు, ఆ కోరిన కోరిక తీర తీరలేదనుకో, నీకు నీకు ఏ సపోర్టు భగవంతుడు ఆధ్యాత్మిక చింతన కానీ లేకపోతే ఒక సేవా తత్పరత కానీ ఏం లేదనుకో, అది ఒక బాధగా ఉండిపోతుంది. అదే నువ్వు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నప్పుడు ఏంటి స్వామి ఇలా చేసావంటే అక్కడ చక్కటి ఒక సంగీతం వినడము, చక్కటి ఒక సేవా కార్యక్రమం చూడడం మనం జరుగుతుంది. అక్కడ కొన్ని మహిమలు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ వినగానే ఓకే మనం కూడా ఎందుకు అలా చేయకూడదు అనే ఉద్దేశంతో కొన్ని జరిగిన తర్వాత ఒక పది చేస్తే కనీసం నాలుగైదు అని నీకు రెస్పాన్స్ దొరుకుతాయి. అప్పుడు ఆటోమేటిక్గా నువ్వేం చేస్తావు, ఓకే ఈ వేలో వెళ్ళాలనుకుంటారు. ప్రతి దానికి ఒక ఏజ్ అని ఉంటుంది. చిన్నప్పుడు ఇప్పుడు ఐదేళ్ళ పిల్లవాడు, నాలుగే మూడేళ్ళ పిల్లలు, రెండేళ్ళ పిల్లవాడు పాకుతాడు. ఈ ఇరవై ఏళ్ళ పిల్లవాడు పాకితే చూడడానికి బాగుంటుందా? అలాగే నలభై ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు కర్రపడుకు నడుస్తూ ఉంటాడు. పది ఇరవై ఏళ్ళ పాతికేళ్ళ యువకుడు కర్రపడుకు చూస్తే నడిస్తే బాగుంటుందో చూడడానికి? అంటే ప్రాబ్లం వచ్చి నడవడం వేరు. కాబట్టి అది ఏంటంటే ఏ ఏజ్లో చేయవలసింది ఆ చేయలేదు చేయట్లేదు, అలా చేయట్లేదు ఎవరు కూడా. వయసు మించిన పనులు కానీ పెద్దవాళ్ళు వయసు తగ్గించుకుని కానీ ఇట్లా చేసుకుని చేసుకుంటున్నారు. దానివల్ల మనం ప్రశాంతత కోల్పోతున్నాం. అది దాంట్లో ఎంత ఆ ఎంపలాట్లో ఎంతసేపు ఉంటుంది ఆనందం అనేది గమనించాలి. దాన్ని బట్టి నడుచుకుంటే తప్పనిసరిగా ప్రతి మనిషి కూడా నిత్యం ఆనందంగా ఉండగలుగుతాడు భగవంతుడి ధ్యానంలో కానీ ఒక మంచి పనిలో కానీ. గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఏంటి ఇట్లా ఎందుకు చేయాలి అలా ఎందుకు చేయాలి అని ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళు మనం ఏం చెప్పలేము వాళ్ళకి. కాబట్టి చిన్నప్పుడే ఆత్మ సన్యాసత్వంగా చెప్పాడు. సన్యాసత్వం ఎవరు సన్యాసం తీసుకోమని ఎవరు చెప్పలేదు. ఈవెన్ త్యాగరాజ స్వామి వారు కూడా చెప్పలేదు. త్యాగరాజ స్వామి వారు కూడా గృహస్థాశ్రమం నుంచి కార్యక్రమాలు చేశారు, అన్నమాచార్య వారు చేశారు. వీళ్ళందరికీ మనకి మంచిగా గృహస్థాశ్రమం చేసుకుని చేయలేరా? చేయొచ్చు. కానీ ఏజ్ ఒక ఏ వయసు ఒక వయసు ప్రకారం ఒక జరిగే కార్యక్రమం, నువ్వు ఉండే ఫీల్డ్. ఇప్పుడు కల కలెక్టర్ గారు అంటే కలెక్టర్ వాళ్ళు, డాక్టర్ అంటే డాక్టర్ వాళ్ళు, ఉపాధ్యాయుడు అంటే ఉపాధ్యాయుడు, ఈ ఈ విధంగా ఎలా ప్రతి వాడు ప్రతి పనులు చేసుకుంటున్నాడో ఆ విధంగా నడుచుకోవాలి తప్ప నేను ఏదో పులిని చూసి నక్క బాధ పెట్టుకున్నట్టుగా మనం కార్యక్రమాలు చేసుకుంటే మనకి అక్కడ నక్క పరిస్థితే మనకి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్.